శ్రీరాముడితో ప్రత్యక్షంగా మాట్లాడుతూ సమస్యలను సులువుగా పరిష్కరిస్తూ ఉన్న శ్రీ రంగన్న బాబా గారి గురించి తెలుసుకుంటూ ఉన్నాం. ఒకరోజు భానుమూర్తి గారిని శ్రీ రంగన్న బాబా వారు పిలిచి తాను చెప్పిన షావుకారు వద్దకు వెళ్ళి వేల సంఖ్యలో నగదు తెమ్మనేవారు. అవసరమైతే ఆ షావుకారికి ఫోను చేసేవారు శ్రీ రంగన్న బాబా గారు. అప్పుడు భానుమూర్తి గారు హడావిడిగా వెళ్ళి పైకం తీసుకొచ్చేవారు. అది లెక్క పెట్టి తిరిగి ఇచ్చి రమ్మనేవారు. ఇదంతా చూస్తూ ఉంటే గందరగోళంగా ఉండేది. రంగన్న బాబా గారు నరసింహ శతకము చదివించేవారు. ఎక్కువగా బ్రహ్మంగారి కాలజ్ఞానము గంటల తరబడి చెప్తూ ఉండేవారు. భక్త రామదాసు, కుచేలోపాఖ్యానం, పురాణ గాథలు చెప్పేవారు. శతకం చదువుతూ ఉంటే మధ్యలో ఆపమని, ఫలానా పేజీలో ఫలానా పద్యం చదవమని భానుమూర్తి గారికి రంగన్న బాబా గారు చెప్పేవారు. సరిగ్గా వారు చెప్పినట్లే ఉండేది. రంగన్న బాబా గారు పైలోకాల్లో జరిగే పూజాది కార్యక్రమాలు, ఉత్సవాలు తిలకిస్తూ ఉండేవారు. రాముల వారి ఊరేగింపు జరుగుతూ ఉంటే రథానికి ముందుగా కాగడా పట్టుకుని నిలబడేవారు రంగన్న బాబా గారు. అక్కడి ప్రజలు ఆజానుబాహువులు అని, పెద్ద పెద్ద జుట్టు ముడివేసుకుని ఉంటారని వర్ణించేవారు. శ్రీరాముడు ఇచ్చినటువంటి ప్రసాదాలను, అందులో వేడివేడి ప్రసాదాలను రంగన్న బాబా వారు పొందేవారు. అనేక రకములైన పండ్లు అందుకునేవారు. కాలము కాని కాలములో దొరకనివి ఇచ్చేవారు ఆ శ్రీరాముడు. నారింజ, బత్తాయి ఇస్తే వాటిలో గింజలు ఉండేవి కావు. ఒక్కొక్కప్పుడు ఎవరికి ఇచ్చిన ప్రసాదము వారినే తినమని రంగన్న బాబా వారు చెప్పేవారు. వారు ఇచ్చిన పండ్లలో రామ కరుణామృత ఫలము ఎవరూ చూడనిది. ఈ విధంగా ఎవరూ ఎరుగని పుష్పాలు ఇచ్చేవారు. ఆ పుష్పాలు ఎంతకాలం ఉన్నప్పటికీ వాడిపోయేవి కావు. రంగన్న బాబా దగ్గరకు వచ్చిన వారికి చాలామందికి దీర్ఘరోగాలు పోయేవి. ఎక్కువగా కడుపులో నొప్పికి ఏదో ఇచ్చేవారు, చాలామందికి తగ్గిపోయేది. ఒకసారి నేషనల్ టొబాకో కో ఆఫీసర్ గారింటికి రంగన్న బాబా గారితో పాటు భానుమూర్తి గారు కూడా వెళ్ళారు. ఆ ఆఫీసర్ గారు ఏమని చెప్పారంటే, తన భార్యకు కడుపులో ఆపరేషన్ చేయాలని వైద్యులు నిర్ణయించారు అని. అప్పుడు రంగన్న బాబా గారు అన్నారు, ఈ విభూతి రాసుకుంటే ఆపరేషన్తో పని లేదు అని చెప్పేసి. అయితే ఆఫీసర్ గారు తర్వాత ఆపరేషన్ నిమిత్తం వైద్యశాలకు వెళ్ళి డాక్టర్ను సంప్రదించగా ఆయన భార్యకు ఆపరేషన్ చేయటానికి ముందు వైద్య పరీక్షలతో పాటు ఎక్స్రే వంటి పరీక్షలు నిర్వహించారు. అయితే ఆ ఎక్స్రేలో ఆపరేషన్ అవసరం లేదని నిర్ధారించారు డాక్టర్ గారు. అది శ్రీ రంగన్న బాబా గారి మహిమ. గుంటూరులో ఒక భక్తుడి ఇంటిలో భోజనానికి వెళ్ళినప్పుడు అక్కడ ఒక పిల్లవాడు పోలియో ఆపరేషన్ జరిగి కర్రలతో నడుస్తూ ఉంటే ఉన్నట్లుండి రెండు కర్రలు లాగివేశారు రంగన్న బాబా గారు. అప్పటి నుండి ఆ పిల్లవాడు ఎటువంటి ఆధారం లేకుండా బాగా నడుస్తూ ఉన్నాడు. అలాగే సత్తెనపల్లిలో ఒక చోట అగ్ని ప్రమాదం జరుగుతూ ఉండగా రంగన్న బాబా గారు ఆకాశం పైన ఎగురుతూ నీళ్లు చల్లి మంటలు ఆర్పడం అక్కడి భక్తులు ప్రత్యక్షంగా చూశారు. అదే సమయంలో బాబా గారు సత్తెనపల్లి పొలిమేరలో గల స్థలాలు చూడటానికి ఒకరు తీసుకుని వెళ్ళారు. అప్పుడు భానుమూర్తి గారు కూడా బాబా గారి వెంట ఉన్నారు. దారిలో అదే సమయమున దాహము అని నీళ్లు తాగారు. ఒకసారి శ్రీ రంగన్న బాబా గారు చుండూరు కామేశ్వరమ్మ గారి దగ్గరకు వెళ్ళి, కారు తీసుకొస్తావా, ఒక చోటికి వెళ్ళాలి అని అన్నారు. అప్పుడు ఆమె అంది, బాబుగారు నాకు కారు ఎవరిస్తారు అంటే శ్రీ రంగన్న బాబా గారు ఒక కారు రప్పించారు. అందులో కామేశ్వరమ్మ గారిని తీసుకుని అటవీ ప్రాంతానికి వెళ్ళారు. కారు దిగిన తర్వాత కొంత దూరం నడిచాక చిన్న కాలువ అడ్డు వచ్చింది. అప్పుడు రంగన్న బాబా వారు అన్నారు కామేశ్వరమ్మ గారితో, అమ్మగారు అరుగో మీ సాయిబాబా గారు చూడండి అని. కాలువ ఉంది కదా ఎట్లా అన్నారట కామేశ్వరమ్మ గారు. మీరు సాయిబాబా భక్తులు కదా, ఆ మాత్రం దాటలేరా కాలువని అని నీళ్ళలో దిగి కామేశ్వరమ్మ గారిని వెంట తీసుకుని వెళ్ళారు రంగన్న బాబా గారు. అక్కడ బండ మీద సాయిబాబా కూర్చుని ఉన్నారు. పాద నమస్కారాలు చేసుకున్నారు. ఆమె, ఏమీ బాబాకు తీసుకురాలేదు, ముందుగా చెప్పి ఉంటే బాగుండేది అంటూ ఉంటే రంగన్న బాబా గారు వెంటనే పొగాకు కాడ ఒకటి తీసి సాయిబాబా గారికి ఇప్పించారు. తిరిగి కారులో ఇంటికి చేరారు. అలా కామేశ్వరమ్మ గారికి బాబా దర్శనం చేయించారు శ్రీ రంగన్న బాబా గారు. అంతటి మహాయోగి అయిన శ్రీ రంగన్న బాబా గారు పట్నం బజారు స్వామిని చూపించి, వీరు గొప్ప అవధూత, వీరికి నమస్కరించుకున్న వారికి ఎంతో పుణ్యం కలుగుతుంది అని చెప్పారు. ఈ విషయం శ్రీ జొన్నలగడ్డ భానుమూర్తి గారు సర్దార్ గారితో చెప్పారు. శ్రీ భానుమూర్తి గారు కూడా శ్రీ స్వామిని నిత్యం దర్శించుకుంటూ ఉండేవారు. శ్రీ సబ్బిశెట్టి పెరుమాళ్ళ శెట్టి గారిది పట్నం బజారులో ఇనుప కొట్టు. అలాగే యామర్తి వారి వీధిలో స్వామి ఉన్న పెంకుటింటికి ఎదురుగా ఉన్న ఇంటి ప్రక్క మేడ వీరిదే. ఈ ఇంటికి తరచుగా శ్రీ రంగన్న బాబా గారు వచ్చేవారు. శ్రీ రంగన్న బాబా గారు శ్రీ శెట్టి గారితో అనేవారు, పట్నం బజారు బాబా గారు సాక్షాత్తు షిరిడీ సాయి అని. స్వామికి నమస్కరించి దక్షిణ నమస్కరించుకుంటే శుభాలు కలుగుతాయని, ఈయన గొప్ప అవధూత అని చెప్పేవారు. అవధూత తత్వము అంటే ఏమిటి, గురుకృప అంటే ఏమిటి, గురువు ఎవరు, సద్గురు లక్షణాలు ఏమిటి అనేవి తెలుసుకుందాం. ఎవరైతే సర్వాత్మకుడో, నిష్కలుడో, ఆకాశము వంటివాడో, నిర్మల స్వభావుడో, పరిశుద్ధుడో, అట్టి ప్రకాశైక స్వరూపుడను నేనే. నాకు మాతా పితలు లేరు, తనయులు లేరు, చావు పుట్టుకలు లేవు, మనస్సు లేదు, పరమాత్మ వ్యాకులత లేక స్థిరముగా ఉంది. అది జ్ఞానామృతం, సమరసము, గగన సదృశము. మాయా ప్రపంచ సృష్టి నాలో వికారమును కలిగించదు. కౌటిల్యమును దంభమును నాలో వికారమును కలిగించదు. సత్య సత్యములను పలుకుట నా వికారము కాదు. నేను జ్ఞాన రూపుడను, సమాడను, ఆకాశ సదృశుడను. నాకు నిద్ర లేదు, మెలకువ లేదు, యోగముద్ర రాత్రింబవళ్ళు లేవు. తురీయమున్నదని గాని లేదని గాని నేనెట్లు చెప్పుదును? నేను శాస్త్రరూపుడను, దోషరహితుడను. దారిలో దొరికే గుడ్డ ముక్కలతో తయారైన బొంతను మాత్రము ధరిస్తూ పుణ్యాపుణ్యములకు అతీతమైన మార్గమును అనుసరిస్తూ సమరసమున మునిగిన వాడై పరిశుద్ధుడై నిర్మలుడైన అవధూత శూన్య గృహమున నగ్నముగా ఉన్నాడు. ప్రమాదము లేనివాడు, గంభీర చిత్తుడు, ధైర్యము గలవాడు, అరిషడ్వర్గములు జయించినవాడు, అహంకారం లేనివాడు, గౌరవించువాడు, మిత్రుడు అగువాడు, కరుణ కలవాడు, కవియు ఉన్నాడు. దయగలవాడును, ద్రోహము చేయనివాడును, సమస్త ప్రాణులను సహించువాడును, సత్యమే సారముగా గలవాడు, నిర్దుష్టమగు శీలవంతుడును, సమభావమున ఉండువాడును, సర్వోపకారి అయి ఉన్నాడు. ఆశ పాశముల నుండి విడువబడిన వాడును, ఆది మధ్యాంతముల యందు నిర్మలుడును, నిత్యానంద స్వరూపుడును అని ఆ కారార్థ నిర్దేశమై ఉన్నది. ఎవని చేత వాసనలు విడువబడినవో, ఎవడు నిరామయుడై ఉన్నాడో, ఎవడు వర్తమాన పదార్థముల యందు ఉనికి కలిగి ఉన్నాడో అంటే వానికి వకారము లక్షణమై ఉన్నది. ఎవని శరీరము ధూళి ధూసరితమై ఉన్నదో, ఎవని చిత్తము నియమింపబడి ఉన్నదో, ఎవడు ధ్యాన ధారణ నుండి ముక్తుడై ఉన్నాడో అట్టి వానికి ధూకార లక్షణము. తత్వచింత కలిగి ఉన్నవాడును, చింతాచేష్టలు వీడినవాడును, అహంకార మాంద్యములు వీడినవాడు ఎవడో వానికి అవధూత శబ్దమందలి తకారము లక్షణము. ఇక గురుకృప మానవ జీవిత లక్ష్యం పరిపూర్ణత అయితే మానవ ప్రయత్నాలు పరిమితం. మానవ ప్రయత్నం వల్లనే సంతోషం రాదు, కృప వల్ల వస్తుంది. భగవత్ కృప, గురుకృప రెండింటినీ పొందిన వారు ధన్యులే కదా.